ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరు వేదాంత్. అతను చిన్నతనంలో సంగీతం పట్ల ఎన్నలేని ఆసక్తి చూపించేవాడు. అది అతనికి సహజంగానే ఆసక్తిని కలిగించే కళ. చాలాసార్లు అనేక పోటీలలో తన సంగీత ప్రదర్శనకి ఎన్నో బహుమతులు కూడా గెలుచుకున్నాడు. ఇదంతా కూడా అతను ఒక గొప్ప సంగీతకారుడు అని తనలోని తనకే బలంగా ఒక నమ్మకం కుదిరేలా చేసింది. అఫ్కోర్స్ అతను నిజంగానే ఆ సమయంలో మంచి సంగీతకారుడే, అందులో సందేహమే లేదు. కానీ ఒకరోజు ఈ వేదాంత్ ఒక జాతీయ సంగీత పోటీలో ప్రవేశించాడు. అక్కడికి దేశం నలుమూలల నుండి ఎంతోమంది సంగీతకారులు వచ్చారు. ఆ పోటీలో ఏం జరిగిందంటే, ఎప్పుడు మామూలుగా మొదటి స్థానంలో గెలిచే అలవాటున్న ఈ వేదాంత్ మొదటి స్థానం కాదు కదా, రెండోది మూడవ స్థానం కూడా గెలవలేకపోయాడు. దానికి బదులు ఏకంగా ఎనిమిదవ స్థానం దక్కింది. తన జీవితంలో మొట్టమొదటిసారి అందరి ముందు ఏం రుజువైందంటే, తనకు తాను అనుకున్నంత గొప్ప సంగీతకారుడు తనేమీ కాదు అని. అయితే దానికి అతను ఎలా ప్రతిస్పందించాడో తెలుసా? ఈ పోటీలో రిగ్గింగ్ జరిగిపోయిందని, అసలు ఈ పోటీలో ఉన్న జడ్జెస్కి సంగీత జ్ఞానమే లేదని, ఈ పోటీయే సొద్ద వేస్ట్ అని, ఇకపై అసలు ఇలాంటి పనికి మాలిన పోటీలలో ఇంకెప్పుడూ ప్రవేశించబోనని ప్రతిజ్ఞ చేసేశాడు. అలా ప్రతిజ్ఞ చేసిన ఆ క్షణమే వేదాంత్ పతనానికి నాంది పలికింది. అతని పతనానికి అతనే వేసుకున్న మొట్టమొదటి మెట్టుగా మారింది. తన ప్రతిజ్ఞకు కట్టుబడి అతను మళ్ళీ ఇంకెప్పుడు కూడా మరో పోటీలో పాల్గొనలేదు. ఆ క్షణం నుండి అతను అనుకున్నట్లుగా ఉత్తమ సంగీతకారుడు కాదని నిరూపణ జరుగుతుందేమో అని సందేహం కలిగే ప్రతి అవకాశాన్ని అవాయిడ్ చేయడం ప్రారంభించాడు. అతను వయసులో పెరుగుతున్న కొద్దీ తనకు తాను ఎన్నో పాటల్ని రచిస్తూ, వాటికి సంగీతాన్ని కూడా సమకూరుస్తూ, వాటిని రికార్డ్ చేస్తూ అలా వందలాది గంటలు తన గదిలోనే గడుపుతూ ఉండేవాడు. ఆ పాటలను తన గదిలోనే ఉంచుకునేవాడు. ఎవ్వరితోనూ పంచుకునేవాడు కూడా కాదు, ఎవ్వరికి విననిచ్చేవాడు కూడా కాదు. కానీ ఎందుకు అలా చేస్తున్నావు అని తన స్నేహితులు అడిగితే అతను ఏమనేవాడో తెలుసా? నేను సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నాను. నాకు కూడా సరైన సమయం రాకపోతుందా? ఆ సమయం వచ్చిన మరుక్షణం నేను సమకూర్చిన సంగీతాన్నంతటిని వినిపిస్తాను. అప్పుడు తెలుస్తుంది మీకు, ఈ ప్రపంచానికి కూడా నేనెంత గొప్ప సంగీతకారుణ్ణో అని అంటుండేవాడు. తన స్నేహితులు తమకు నచ్చిన ఏదైనా ఒక పాపులర్ పాటను వినిపించినప్పుడల్లా అతను అంతకంటే మెరుగైన సంగీతం ఉన్న పాట కోసం ఎంతలా పనిచేస్తున్నాడో వారికి చెప్తుండేవాడు. అసలు నా టాలెంట్ ఎంత గొప్పదో, నేను అసలు ఏం చేస్తున్నానో కొద్ది రోజుల్లో మీకే తెలుస్తుంది. వెయిట్ చేయండి, నేను చేస్తున్న అంతకంటే ఎంతో బెటర్ సాంగ్ కొద్ది రోజుల్లో మీరే వింటారు అని చెప్తుండేవాడు. అంతకంటే బెటర్ అయితే మరి వినిపించొచ్చుగా అని తన స్నేహితులు ఎగ్జైటింగ్గా అడిగితే, చెప్పానుగా సరైన సమయం వచ్చినప్పుడు నేనే వినిపిస్తా అని చిరాకు పడేవాడు.
సరే వేదాంత్ అని ఇంకేమీ అనకుండా స్నేహితులు ఊరుకునేవారు. తన స్నేహితులకి ఆ వేదాంత్ చెప్తున్న మాటలపై ఎటువంటి నమ్మకం లేదు అని తమ మొహాల్లోనే కనబడిపోతుండేది. ఈ అపనమ్మకం నిజంగా వేదాంత్ను ఎంతో బాధిస్తుండేది. ఎందుకంటే అతను ఆ అపనమ్మకాన్ని తన గుర్తింపుకు సవాలుగా భావిస్తుండేవాడు. నేను నిజంగా గొప్ప సంగీతకారుడినని ఒప్పుకోవడానికి వారు అసూయపడుతున్నారు అని అనుకునేవాడు. వాళ్ళ నమ్మకం తప్పు అని నిరూపించాలనే ఉద్దేశంతో తన పాటలన్నింటినీ ఇంటర్నెట్లో అప్లోడ్ చేసి ఎంతో కాలం ఎదురుచూశాడు రెస్పాన్స్ కోసం. రోజులు, వారాలు, నెలలు గడిచాయి. అతని పాటలకి ఎటువంటి రెస్పాన్సెస్ రావట్లేదు. ఒకవేళ ఆ చిన్న రెస్పాన్సెస్ లాంటివి ఏవైనా వస్తున్నా అవి కూడా నెగిటివ్ రెస్పాన్సెసే వస్తుండేవి. ఆ పాటల యొక్క లిరిక్స్ అర్ధరహితంగా ఉన్నాయని, లేదా ఆ పాటల్లో ఉండే బీట్ చాలా బోరింగ్గా ఉందని, లేదా అసలు అటు ఇటు కానీ ఇలాంటి మధ్యస్థంగా ఉండే పాటల్ని ఎవడ వింటాడని కామెంట్స్ వస్తుండేవి. ఆ మధ్యస్థంగా ఉన్న సంగీతం అనే కామెంట్ నిజంగా వేదాంతను చాలా కృంగదీసింది. హే, అసలు ఈ జనాలకి టేస్టే లేదు, సంగీత జ్ఞానమే లేదు, ఇంతకంటే ఎంతో చెత్త సంగీతాన్ని మాత్రం తెగ వింటారు, వాళ్ళకి అసలు నా సంగీత పటిమ అర్థమే కావటం లేదు అని విసుక్కునేవాడు. అయితే వేదాంత్ తన సంగీతాన్ని తన తల్లికి వినిపించాలని నిర్ణయించుకున్నాడు. తద్వారా డైరెక్ట్గా ఆమె మొహంలో కనబడే భావాలను బట్టి ఒకవేళ సంగీతంలో ఏదైనా కన్ఫ్యూజింగ్గా, గందరగోళంగా ఉండే పార్ట్స్ ఉంటే వివరిస్తుందని అనుకున్నాడు. అతను తన సంగీతాన్ని వినిపించిన తరువాత ఆమె వావ్, వెరీ గుడ్ వేదాంత్ అని అన్నది. ఇదే మాట అతను ఇంతకు ముందు ఒకసారి విన్నాడు. అది ఎప్పుడంటే తన చిన్నతనంలో అతను మదర్స్ డే కోసం తన తల్లి కోసం నమ్మశక్యం కాని విధంగా బాగా కాల్చిన రెండు శాండ్విచ్ ముక్కలను బేక్ చేసి ఇచ్చాడు. ఆమె వావ్, వెరీ గుడ్ వేదాంత్, చాలా బాగుంది అని కొడుకుని పొగిడి రహస్యంగా ఆ మాడిపోయిన రెండు శాండ్విచ్ ముక్కలను చెత్తబుట్టలో విసిరేసింది. కానీ ఈసారి మాత్రం పరిస్థితులు భిన్నంగా ఉన్నాయని వేదాంత్ భావించాడు. తన సంగీతం నిజంగా ఖచ్చితంగా బాగుంది కాబట్టే తన తల్లి బాగుందని భావించింది అని వేదాంత్ అనుకున్నాడు. కాబట్టి ఇప్పుడు పరిపూర్ణ ఆత్మవిశ్వాసంతో ఒక పెద్ద ఫంక్షన్ హాల్లో తన స్నేహితులందరినీ పిలిచి వారి కోసం డిన్నర్ కూడా ఏర్పాటు చేసి తన సంగీతాన్ని వినిపించడం మొదలుపెట్టాడు. వారు చక్కగా కూర్చొని తింటూ వినడానికి ప్రయత్నించారు. కానీ రెండోసారి వింటున్నప్పుడు ఒక పాటలో కోరస్ వచ్చే సమయానికి వారింకా ఆపుకోలేక అందరూ భళ్ళుమని పగలబడి నవ్వడం మొదలుపెట్టారు. నిజాన్ని ఒప్పుకోవడానికి ఇష్టపడకుండా ఆ నిజం ఒప్పుకుంటే వచ్చే బాధని స్వీకరించడానికి ఇష్టపడని వ్యక్తి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందో, అది ఎలా ప్రతిబింబిస్తుందో అర్థమవ్వడానికి ఇదొక చిన్న ఉదాహరణ. వేదాంత్ చిన్నతనంలో సంగీతం పట్ల చాలా బలమైన ఆసక్తిని కలిగి ఉండేవాడు. కానీ అతని సెల్ఫ్ ఐడెంటిటీ అంటే తన గుర్తింపుకు విరుద్ధంగా భంగం కలిగించే పరిస్థితులు ఎదురైన ప్రతిసారి తాను అనుకున్నంత గొప్ప సంగీతకారుడు కాకపోవచ్చు అని నిరూపించే సాక్ష్యాలను తన ముందు పెట్టిన ప్రతిసారి అతను దాన్ని తోసిపుచ్చడానికి, దాన్ని ఒప్పుకోకుండా ఉండటానికి ఎప్పుడూ ఒక మార్గాన్ని వెతుకుతూ ఉండేవాడు. అతను అప్పటికే చాలా మంచి సంగీత విద్వాంసుడని, అతనికి మించిన వాడు ఇంకొకడు లేడని, ఈ ఆలోచనలో గుడ్డిగా మమేకమైపోయి అది అతనిలో ఎంత బలంగా నాటుకుపోయిందంటే ఇలా తనకి తనే ఒక అపోహలో బ్రతికిస్తూ నిజంగా గొప్ప సంగీతకారుడిగా మారగలిగే ఎన్నో అవకాశాలని తనకి తానే పోగొట్టుకునేలా చేసుకున్నాడు. తనకంటూ ఉన్న ఆ ఇమేజ్కు విరుద్ధమైన సాక్ష్యాధారాల నుండి తప్పించుకోవడం మొదలుపెట్టాడు. అలా చేయడం ద్వారా సంగీతంపై సహజంగా అతనికున్న ఆసక్తి కూడా తనకే తెలియకుండా భ్రష్టు పట్టడం ప్రారంభమైంది. ఒకవేళ ఈ వేదాంత్ తనకు తాను అనుకున్నంత గొప్ప సంగీతకారుడు కాదని, అతనికంటే నిజంగా సంగీత కళలో గొప్పవారు ఉన్నారని రుజువు చేయగలిగే సాక్ష్యాలు కూడా ఎన్నోసార్లు తన కళ్ళ ముందుకే వచ్చినప్పుడు, ఒకవేళ తను వాటిని నిజాయితీగా అంగీకరించి సంగీతంలో ఎవ్వరి నుండైనా ఎంతైనా నేర్చుకోదగింది ఉంటుందని గ్రహించినట్లయితే అతని ఈ పాటికి అతను అనుకున్న దానికంటే ఎంతో గొప్ప స్థాయిలో ఉండుండేవాడు. నేను అనుకున్నంత గొప్పవాడిని కాదు అనే నిజాన్ని మొట్టమొదట ఒప్పుకోవడం ద్వారా, ఎందుకు కాదో కూడా అర్థం చేసుకోవడం ద్వారా, నిజంగా గొప్పవాడిగా మారాలంటే చేయాల్సిన ప్రతి పనిని, అవకాశాన్ని చిన్నతనం ఫీల్ అవ్వకుండా ఉపయోగించుకోవడం ద్వారా మీ ఇంట్లో వాళ్ళు, స్నేహితులే కాదు, ఈ ప్రపంచమే మిమ్మల్ని మనస్ఫూర్తిగా నిజంగా గొప్పవాడిగా అభినందించగలిగే స్థాయికి ఎదగొచ్చు. నిజ జీవితంలో అలా జరిగిన ఉదాహరణలు, జరుగుతున్న ఉదాహరణలు, జరగబోయే ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. మరో మాటలో చెప్పాలంటే ఈ వేదాంత్ నిజాన్ని ఒప్పుకొని ఆ నిజం వల్ల తాత్కాలికంగా కలిగే బాధని భరించడానికి సిద్ధంగా ఉండుంటే వాస్తవానికి అతనికి మనస్ఫూర్తిగా ఆసక్తి ఉన్న దాంట్లో ఎంతో ఎదిగి ఆ ఆసక్తిని తన ప్రొఫెషన్గా కూడా మార్చుకొని దానివల్ల తనకు తానే కాకుండా ఇంకా ఎంతో మందికి ఉపయోగపడేలా మారుండేవాడు. సో ఇక్కడ ప్రశ్న ఏంటంటే, కొంతమంది నిజాన్ని ఒప్పుకోవడం వల్ల వచ్చే బాధని స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు, కానీ మరికొందరు ఎందుకు ఉండరు? ఎప్పుడు కూడా నిజాన్ని ఒప్పుకోవడం ద్వారా తాత్కాలికంగా కలిగే బాధని స్వీకరించడానికి సిద్ధపడే వారికి ఈ తాత్కాలిక బాధే తాము కోరుకున్న దానికంటే గొప్ప స్థాయికి తీసుకెళ్తుందనే నమ్మకాన్ని కలిగిస్తుంది. ఈ బాధకు ఒక అర్థం ఉందని, ఈ బాధ ఒక చీకటి సొరంగం లాంటిదని, కానీ ఏ సొరంగానికైనా చివర వెలుగు అనేది ఒకటి ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతారు. అసలు నిజంగా బాధపడాల్సిన కారణం లేకపోయినా ప్రతిదానికి బాధపడుతూ ఉండేవారు ఆ బాధలకు మూలం వాళ్ళలోనే కూరుకుపోయి ఉన్న కొన్ని తప్పుడు నమ్మకాలు అని గ్రహించరు. సో నిజంగా బలమైన కారణం ఉన్నప్పుడు దానివల్ల కలిగే బాధని స్వీకరించడానికి సిద్ధంగా ఉండటం ద్వారా అసలు తమపై తమకే ఉన్న తప్పుడు నమ్మకాలు ఏంటి అని గుర్తించవచ్చు. అప్పుడు వారు తప్పుడు నమ్మకాలను గుర్తించడం ద్వారా కనీసం వాటిని నాశనం చేసి నిజాన్ని గ్రహించే అవకాశం ఉంటుంది. వారిలో ఉన్న ఆ తప్పుడు నమ్మకాలు నాశనం చేయడం ద్వారా వారు తమ ఆసక్తులను తిరిగి పొంది తమ అసలు సామర్థ్యం ఏంటో పూర్తిగా కనుగొనగలరు. అలా నిజంగా నువ్వెవరో నీకు నువ్వు కనుగొనే దారిలోనే నీ సామర్థ్యం మొత్తం బయటికి రావడం మొదలవుతుంది. అదే నీకుగా నువ్వు పెట్టుకున్న లక్ష్యాలని కూడా దాటి నిన్ను ఎంతో దూరానికి తీసుకెళ్తుంది, నువ్వు వద్దన్నా సరే.
దీనితో nietzsche బోధన అయిన Ecce Homoపై నా అన్వేషణ ముగుస్తుంది. ఎప్పటిలాగే ఇది nietzsche బోధనపై నా అభిప్రాయం మరియు అవగాహన మాత్రమే, సలహా మాత్రం కాదు. ఇది మీ జీవితానికి ఎలా ఉపయోగపడుతుందో మీకు మీరే అన్వేషించడం మొదలుపెట్టండి. సరేనా? నెక్స్ట్ పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం.